జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ బీసీలను కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 42% బీసీ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇప్పుడు జీవో నెంబర్ 9తో స్థానిక ఎలక్షన్లో 42% ఇస్తా అని చెప్పడం జరిగింది. దానికి కోర్టుకి పోతే కోర్టులో ఖచ్చితంగా జీవో నెంబర్ 9 ఖచ్చితంగా కొట్టేస్తారని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసినా కావాలనే బీసీలను అణగదొక్కాలని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చూడడం జరుగుతుంది. నిజంగా ఆ ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ బీసీలను అణగదొక్కడంలో, మోసం చేయడంలో నెంబర్ 1 పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. రెండు జాతీయ పార్టీలు బీసీలను మోసం చేయడం ప్రజలందరికీ తెలుసు. మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో 42% ఇస్తా అని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటన చేసి జీవో నెంబర్ 9తో వస్తే కొంతమంది అగ్రనాయకులు, అగ్రకుల వాళ్ళు మళ్ళీ కోర్టుకు పోయి ఆపేయడం, స్టే తీసుకొచ్చడం చాలా దురదృష్టం. నిజంగా ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీసీలకు ఎంతో మేలు చేసిన వ్యక్తి అంటే కేసీఆర్ గారు. ఇప్పుడు కొన్ని పార్టీలు, మన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, కొంతమంది మళ్ళీ బీసీలకు ద్రోహం చేస్తుండ్రు బీఆర్ఎస్ పార్టీ అని చెప్పడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇస్తుందని సుధా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ప్రజలను, మన బీసీ బిడ్డలను చాలా అవమానపరుస్తూ ఎంతో మంది బీసీలను వాళ్ళు ఎదుగుతుంటే ఓర్వలేకనే కాంగ్రెస్ పార్టీ మేమేమనంటే బీసీల పట్ల చిత్తశుద్ధితో ఉన్నామని చెప్తారు. ఎక్కడ మీరు ఉన్నారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మీరు ఆనాడు ఎలక్షన్ హామీలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో పెట్టి 42% ఖచ్చితంగా మేము అమలు చేస్తామని చెప్పి, ఇప్పటికీ 42% అమలు చేస్తామని చెప్పి.